నమస్తే, welcome to Rainbow Media. Sardar Sarvai Papanna Goud 315వ వర్ధంతిని భువనగిరి జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. పాపన్న ఖిల్లా వద్ద ఉన్న పాపన్నగౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. గోల్కొండ కేంద్రంగా పాలన సాగించిన పాపన్నగౌడ్ హిందూ జాతి కోసం చేసిన సేవలను ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పంజాల జైహింద్ గౌడ్, శ్రవణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పరిటాల
జై పాపన్న, జై పాపన్న, సాధిస్తాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు, సాధిస్తాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు, జై బీసీ,
జై పాపన్న, జై పాపన్న. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై బీసీ. జై బోలో సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ की జై. జై బోలో సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ की జై. జై బోలో సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ की జై.
రోజు సర్దార్ సర్వాయి పాపన్న చక్రవర్తి గారిది 315వ వర్ధంతిలో కార్యక్రమంలో భాగంగా ఏదైతే పాపన్న పరిపాలించారో భువనగిరి కిల్లా ఇది. ఇక్కడ 2003లోనే మన పంజాల జయంత్ గౌడ్ గారు వారి సొంత ఖర్చులతోటి ఇక్కడ విగ్రహం నెలకొల్పి ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న సినిమా చరిత్రని వెలుగులోకి తేవడానికి కంకణం కట్టుకున్న ప్రాంతం ఇది. మరి ఇక్కడి నుంచే మొదలైంది సర్దార్ పాపన్న ఒక జైత్రయాత్ర, పోరాట స్ఫూర్తి. తెలంగాణ కాదు, భారతదేశంలో మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఇట్లా చెప్పుకుంటూ పోతే మొత్తం అన్ని రాష్ట్రాలలో పాపన్న చరిత్రని విస్తరింపజేశారు. మరి పాపన్న అంటేనే ఒక బహుజన వీరుడు, గోల్కొండ నేల చక్రవర్తి. మొట్టమొదటిగా ఒక హిందూ చక్రవర్తి పాపన్న, గోల్కొండ కోటని వెళ్ళిన చక్రవర్తి, హిందూ చక్రవర్తి. అలాంటి హిందువుల గురించి జయంత్ గౌడ్ గారు ఆరు నిమిషాలు కూడా మన హిందువుల గురించి పోరాటం చేసే వ్యక్తి కూడా మన జయంత్ గౌడ్ గారు. బహుజనుల కోసం కూడా రాజ్యాధికారం గురించి వారు తన సొంత డబ్బులు కూడా దాదాపు 2 కోట్ల రూపాయలు 2003లోనే ఖర్చు పెట్టారు. ఆ రోజు ఎకరం జాగా 50,000 ఉండే, అంటే ఇవాళ 2024కి మనం కంపేర్ చేసుకుంటే 50 కోట్ల రూపాయలు స్థలాలున్నాయి. చుట్టుపక్కల యాదగిరి గుట్ట చుట్టుపక్కల చూసుకుంటే 50,000కి ఎకరం వచ్చేది, ఇవాళ దాదాపు 2 కోట్లు కలుపుతుంది. అంటే తన సొంత ఆస్తిని కూడా త్యాగం చేశారు. సర్దార్ పాపన్న చరిత్ర గురించి, బహుజనుల గురించి, హిందువుల గురించి, ప్రతి ఒక్క హిందువుల గురించి, ప్రతి ఒక్క బీసీల గురించి అహర్నిశలు పోరాటం చేస్తున్న జయంత్ గౌడ్ గారికి పాదాభివందనం చేస్తున్నాము. బహుజనుల పక్షాన మేమందరం కూడా జయంత్ గౌడ్ గారి వెంట ఉంటాము. సర్దార్ పాపన్న చరిత్రను వెలుగులోకి తీసుకోవడానికి మా వంతు ప్రయత్నం చేస్తాము. ఇదే భువనగిరి కిల్లకి సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేయడంతో అక్కడున్న కిషన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి విన్నపం చేయడం వల్ల దాదాపు 160 కోట్ల రూపాయలు ఇదే భువనగిరి గుట్టకి టూరిజం ఫండ్ కింద రిలీజ్ అయ్యింది. దీనికి 50 కోట్ల రూపాయలు మొన్ననే విడుదలైనాయి. ఇక్కడ రోప్వే వస్తుంది, టూరిజం డెవలప్మెంట్ అవుతుంది. ఇవన్నీ ఇక్కడ విగ్రహం పెట్టడం వల్ల, ఈ చరిత్రను ప్రజల్లోకి తీసుకోవడం వల్ల, జయంత్ గౌడ్ గారు చేసే కృషి ప్రజలకు తెలియడం వల్ల జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మా బీసీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై గౌడన్న.
వర్ధంతిని పురస్కరించుకొని భువనగిరి కోటలో గత 2003 నుంచి నా ఎంబటి ఉన్నటువంటి సోదరులు లక్ష్మీనారాయణ గౌడు, సాగర్ గౌడు, రాములు గౌడు, పప్పల్లి రవి గౌడు, సత్యనారాయణ గౌడు అందరూ కూడా నాతో కలిసి ఇక్కడ పోరాటం చేస్తున్నారు. ఇక్కడ రవి ఉన్నాడు, ఆయన విశ్వకర్మ బిడ్డ. సత్యనారాయణ ఉన్నాడు, ఆయన కూడా విశ్వకర్మ బిడ్డ. చాలామంది నా ఎంబట పోరాటం చేసి ఇక్కడ విగ్రహం కొనుగోలు జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి దాకా ప్రభుత్వం మీద కొట్లాడినాం. జన్మదిన వేడుకలు, వర్ధంతులు తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ నాయకత్వంలో ప్రకటించడం చాలా సంతోషం. మరి ఈరోజు కూడా తెలంగాణ గవర్నమెంట్ 42% రిజర్వేషన్ బిల్లు పెట్టి ఢిల్లీలో కూడా చేస్తుంది. వాళ్ళను కూడా మేము స్వాగతిస్తున్నాం. ఈరోజు ఢిల్లీలో సర్దార్ పాపన్న వర్ధంతి కూడా చేస్తున్నారు మన వాళ్ళు, వాళ్ళు కూడా స్వాగతిస్తున్నాం. రాబోయే రోజులలో 542 కాన్స్టిట్యూన్సీలో నేను సర్దార్ పాపన్న విగ్రహాలు నేను పెట్టడానికి నిశ్చయించుకున్నా. మనకు కావాల్సింది బహుజనులకు assembly parliament reservation. Assembly parliament reservation కోసం నెక్స్ట్ పోరాటం సాగిస్తాం. సర్దార్ పాపను ముంగడ పెట్టుకొని అది ఇలా మహారాష్ట్రలో కానీ, కర్ణాటకలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ విస్తరించింది. రాబోయే రోజుల్లో మన పోరాటం అది ఉంటుంది కాబట్టి మీరు అందరూ కార్యనిర్వహణ కావాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
జై పాపన్న.